మీరు ముందు పదండి యువరాణి గారు అనే విధంగా అంటూ వెంటనే ఇక రోజాను అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే అసలు ఆ చామంతి ఏంటి అలా అందేంటి, హా కండ్లకి ఎప్పుడు పచ్చకామర్లకు పచ్చకామర్లే కనిపిస్తాయని అంటే నన్నే అందా, చెప్తాను దాని సంగతి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది దీక్ష. ఇక మరోవైపు మాత్రం నా కోడల్ని తీసుకుని రండి అని అంటూ ఉండగా, పల్లెటూరులో సత్రాల్లో వేలంపాటలో చీరలు దొరుకుతాయి కదా, ఆ చీరలు కట్టుకుంటే ఇదిగో ఈ రోజాలాగే కనిపిస్తుంది. నా కోడలు ఏ చీర కట్టినా యువరాణిలాగే కనిపిస్తుంది. ఎందుకంటే వేసుకున్నా వేసుకోకపోయినా నా కోడలు మేలిమి బంగారం కాబట్టి నా కోడలు ఎప్పుడు యువరాణే కదా, యువరాణిలాగే కనిపిస్తుంది. కట్టు బొట్టు అవన్నీ ఉన్నాయి కదా అని కావాలని అలా రమాదేవి అంటూ ఉంటే అప్పుడు వెంటనే అవన్నీ ఉంటే సరిపోతుందా, చీర చీరలోనే అసలు ఆవిడ ఉన్న ఆవిడ లేనావిడ అని అర్థమవుతుంది. ఇక రోజాను చూస్తుంటే మాత్రం లేనింటి అమ్మాయి అదే అమ్మాయిలాగే కనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఆయన మీకు కూడా సత్రంలో నుండి పల్లెటూరికి వెళ్ళి ఒక చీరను నీకు డ్రెస్సు తెమ్మంటారా, అప్పుడు మీరేసుకుంటే కూడా మీరు అలాగే ఉంటారు అని విధంగా హర్ష తల్లి అనగానే కోపంగా జగదీష్ చూస్తూ ఉంటారు. ఆయన చీర కట్టుకుంటేనే యువరానియా, ఏ చీర కట్టుకున్నా అందంగా కనిపిస్తే సరిపోదా అని హర్ష ఈ విధంగా అంటూ ఉంటే ఇక కోపంగా దీక్ష చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు డోర్స్ ఓపెన్ చేయండి, ఆర్డర్ చేశారు, మేం త్వరగా తీసుకెళ్ళాలి, మేం త్వరగా వెళ్ళాలి, డోర్స్ ఓపెన్ చేయమంటే అలా చూస్తున్నారేంటి? ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, డోర్స్ ఓపెన్ చేయమంటే మేము ఎలా చేస్తాం, మేము డోర్స్ని ఓపెన్ చేయలేము, ఇలా ఎంతసేపని వెయిట్ చేస్తూ ఉండాలి, ఆర్డర్ పెట్టారు రోజా మేడం, త్వరగా డోర్ ఓపెన్ చేయండి అని అంటూ ఉంటే మరోవైపు సత్యనారాయణ పూజ ప్రారంభిస్తారు. ఈ పూజ విన్నా అలాగే కథను చదివినా చాలా మంచిది. ఇక పూజను మొదలు పెడదాం. నా కోడలికి ఖచ్చితంగా మళ్ళొచ్చే ఏడాదికి నా కోడలు ఈ ఇంట వారసుని పెట్టాలని కోరుచున్నాను పంతులు గారు అని ఈ విధంగా అంటూ ఉంటే ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇలా మేము వెయిట్ చేయలేం, త్వరగా ఫోన్ చేసి మాట్లాడండి అని విధంగా కోపంగా బయట ఉన్న సెక్యూరిటీ గార్డ్తో మాట్లాడుతూ ఉండగా, అయ్యో అక్కడ ఇంట్లో సత్యనారాయణ పూజ జరుగుతుంది, ఇక్కడేమో ప్రసాదం ఇక్కడే మర్చిపోయి వెళ్ళిపోయారు, వెంటనే వెళ్ళి ఇవ్వాలి అని అంటూ వెంటనే ఇక రామచంద్రయ్య ఆ ప్రసాదాన్ని తీసుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అనుకోకుండా ఒక్కసారిగా రామచంద్రయ్య భార్య చూస్తుంది, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు.
అప్పుడే ఇక సైగ చేయగానే ఏమైందమ్మా, ఏం జరిగింది, అటు చూడే అని అనగానే వెంటనే రామచంద్రయ్య రాకను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటి నాన్న మీరొచ్చారేంటి, మీరు ఇలా పక్కకి రండి అని అంటూ వెంటనే పక్కకు తీసుకెళ్తుంది. ఏమైందమ్మా? ఇదిగో దేవుడి దగ్గర పెట్టాల్సిన ప్రసాదాన్ని మర్చిపోయారమ్మా, అందుకే నేను ఇద్దామని వచ్చాను. నాన్న మీరు ఇక్కడ ఉంటున్నారన్న విషయం మేడంకి తెలీదు. యువరాణి గారు మంచివారే, కానీ మేడం తప్పుగా అనుకుంటారు కదా, పైగా డ్రైవర్ బాబుకు ఇబ్బంది అవుతుంది. అవును కదమ్మా, నేను అవేమీ ఆలోచించలేదు. సరే అమ్మా, సరే నాన్న పదండి, ఇంట్లోకి వెళ్ళటం అంత మంచిది కాదని ఇలా అన్నాను నాన్న అని అనగానే, సరే అమ్మా నేను వెంటనే వెళ్తాను, వెంటనే నువ్వు వెళ్ళి దేవుడి దగ్గర ఈ ప్రసాదాన్ని పెట్టు. సరే నాన్న అని అంటూ వెంటనే ఆ ప్రసాదాన్ని తీసుకెళ్లి దేవుడి దగ్గర చామంతి పెడుతుంది. అమ్మయ్య వెళ్ళిపోయారమ్మా నాన్న అని విధంగా అంటూ చామంతి సైగ చేయగానే ఇక సరే అమ్మా అని చామంతి అమ్మ ఇలా సైగ చేస్తూ తల ఊపుతూ ఉంటుంది. అక్కకు మాత్రం ఎలాంటి ప్రమాదం జరగకూడదు అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పూజ పూర్తయిపోయింది. ఇక వెంటనే మనసులో గట్టి కోరిక కోరుకొని కొబ్బరికాయ కొట్టమ్మా, నీకంతా మంచి జరుగుతుంది, ఇక పువ్వు వెళ్తే ఇక నీకు అనుకున్నట్టుగా అనుకున్న కోరికలు జరుగుతాయి, ఈ ఇంటికి వారసుడు రావాలి పంతులు గారు అని అంటూ అంటూ ఉంటే ఇక అదే సమయానికి ఇక వెంటనే మొక్కుకొని కొబ్బరికాయ కొట్టగానే ఇక కొబ్బరికాయ మొత్తం కుళ్ళిపోయి ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా జరిగింది, అమ్మ పండు వండిందమ్మా, అంత మంచి జరుగుతుంది, ఇంకొక కొబ్బరికాయ తీసుకుని కొట్టమ్మా అని అనగానే వెంటనే మొక్కుకొని వెంటనే అలా కొబ్బరికాయను కొట్టగానే పువ్వు ఎల్లగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే చామంతి జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక కొబ్బరికాయలు తీసుకుని దేవుడి దగ్గర పెట్టబోతూ ఉన్న సమయంలో ఇవేంటి కుళ్ళిపోయిన వాసన వస్తున్నాయి అని అంటూ ఇక వెంటనే ఓపెన్ చేసి చూడగానే ఇదంతా రమాదేవి అమ్మగారి ప్లాన్ అయ్యి ఉంటుంది. డ్రైవర్ బాబు ఇలా నాతో రండి అని అంటూ బయటికి తీసుకెళ్ళి, ఇదిగోండి ఈ అర డజన్ కొబ్బరికాయలు కావాలి, ఎంత అన్నా చెప్పండి, ముప్పై రూపాయలు, ఇరవై ఐదుకే ఇస్తాను, త్వరగా ఇవ్వండి అని అంటూ వెంటనే కొబ్బరికాయలు తీసుకుని వెళ్తుంది. ఇక అదంతా గుర్తు చేసుకుని నేను అక్కకు తోడున్నాను అని చామంతి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక అరుణ్ కూడా కొబ్బరికాయ కొట్టగానే పువ్వెళ్ళగానే అందరూ సంతోషపడిపోతూ ఉంటారు. ముందుగా పంతులు గారి ఆశీర్వాదం తీసుకోండమ్మా అని అనగానే వెంటనే పంతులు గారి ఆశీర్వాదాలు ఇద్దరు తీసుకుంటారు. అలాగే మీ అమ్మ నాన్న ఆశీర్వాదాలు కూడా తీసుకోవాలమ్మా అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే ఆశీర్వదించండి నాన్న, ఆశీర్వదించండి మావయ్య అనే విధంగా అంటూ వెంటనే ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత దేవుడికి హారతి ఇవ్వగానే ఇక అప్పుడు అమ్మ స్థానంలో ఉన్న వాళ్ళకి ఆశీర్వాదాలు తీసుకుంటే కూడా మంచిదే కదా. అవునమ్మా, వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకో అని అనగానే వెంటనే ఇక రోజా తల్లి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకుంటుంది. అక్కకేం కాదు, నేనున్నాను అక్కకు తోడుగా అని మనసులో చామంతి అనుకుంటూ ఉంటుంది. అమ్మ అనుకున్నట్టుగా అందరి ముందు ఆశీర్వాదాలు తీసుకుంటుంది అని చామంతి అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా ఇదేంటి ఇలా జరిగింది అని అనుకుంటూ ఇక కోపంగా రమాదేవి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీక్ష ఫోన్ చేయగానే లోపలికి పంపించు అనగానే వెంటనే చిట్టి పట్టుకుని వస్తారు. ఇదేంటి రోజా మేడం ఆర్డర్ పెట్టింది.
అవునా?
ఏం ఆర్డర్ పెట్టావమ్మా? ఓ ఫుడ్ ఆర్డర్ పెట్టావా? పూజ అయిపోగానే అందరూ పూజ పనుల్లో ఉండి భోజనం చేయకుండా ఉంటారని ఆర్డర్ పెట్టావమ్మా అని రామాదేవి అనగానే ఇక వెంటనే జగదీష్ మాత్రం ఆకలిగా ఉంది అని అంటూ ఓపెన్ చేసి తినబోతూ ఉండగా బావగారు ఈరోజు ఇంట్లో వ్రతం చేసి తినకూడదు అని హర్ష అనగానే అయినా ఏంటమ్మా నువ్వేనా ఆర్డర్ పెట్టింది? నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. ఇంకేంటి ఇంట్లోకి రాగానే అరిష్టం అయిపోయింది, చేసిందంతా పూజ వ్యర్థమే. ఇక భ్రమర కోపంగా అంటూ ఉంటే నీకు కావాలంటే నేను రేపు చేసి పెట్టేదాన్ని కదా, నువ్వు ఇలా చేయటం నాకేం నచ్చలేదమ్మా. ఈ ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకొని నువ్వు చికెన్ బిర్యానీని ఆర్డర్ చేస్తావా? ఇది ఎంత తప్పు. అయినా ఏంటి రోజా నువ్వు ఇలా చేస్తావని నాకు కూడా అనుకోలేదు, నాకు ఈ పద్ధతి ఏం నచ్చలేదు. అయినా ఏంటి సార్ నేను ఆర్డరే పెట్టలేదు, నాకు తెలియకుండా జరిగింది, మీరేమో నన్ను అంటున్నారేంటి? అప్పుడు వెంటనే దీక్ష జరిగిందంతా గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. ఇదంతా నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు అని రమాదేవి అంటూ ఉంటే నేను మా అక్కకు తోడుగా ఉన్న సంగతి ఈ ఇంట్లో ఎవరికి తెలియదేమో చూపిస్తాను అని అంటూ చామంతి చూస్తూ ఉంటుంది.